హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రుణమాఫీ గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో నేను వచ్చేసి ఈ వీడియోలో సో తెలంగాణ రైతులకైతే సో రుణమాఫీ ఎప్పుడు జరుగుతుంది, అలాగే ఏ తేదీలోపు తీసుకున్న వారికి అయితే రుణమాఫీ జరుగుతుంది, ఇంకా ఈ 2 లక్షల రూపాయలు సో ఎంతవరకు రుణమాఫీ అయితే చేస్తారు, ఇంకా జీవో విడుదలైందిగా, సో ఈ జీవోలో వచ్చేసి ఎటువంటి పాయింట్స్ పేర్కొన్నారో అని వచ్చేసి నేనైతే ఈ వీడియోలో వచ్చేసి రుణమాఫీ గురించి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ వాట్సాప్ గ్రూప్లో మరియు మీ రైతు సోదరులకు అయితే వీడియోని అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రుణమాఫీకి కావాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటి అని. సో మనం చూసుకోవచ్చు. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో ఈరోజు వచ్చేసి రుణమాఫీ మీటింగ్ అయితే జరగబోతుంది. సో రుణమాఫీ అంటే ఇవాళ బడ్జెట్ మీటింగ్లో రుణమాఫీ గురించి అయితే ప్రస్తావించడం జరుగుతుంది. సో ఇవాళ వచ్చేసి కీలక అంశాల గురించి అయితే మాట్లాడబోతున్నారు. సో ఈ వేటి గురించి మాట్లాడుతారో, ఇంకా ఎంతమందికి అయితే రుణమాఫీ జరుగుతుందని వచ్చేసి నేనైతే పూర్తి సమాచారం ఇస్తాను. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ రైతులకి ఒకేసారి రుణమాఫీ. సో రైతులకైతే ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో రైతుల తరపున బ్యాంకులకు గ్యారంటీలు ఇచ్చి సో ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులను చెల్లించినట్లయితే తెలుస్తుంది. సో ఎవరైతే రుణమాఫీ డిసెంబర్ 7, 2023 వరకు ముందు వరకు తీసుకున్నారో సో వాళ్ళకు వచ్చేసి రుణమాఫీ అయితే జరగబోతుంది. సో 2023 డిసెంబర్ 7 తర్వాత నుంచి ఎవరైతే రుణమాఫీ బ్యాంకులో తీసుకున్నారో సో వాళ్ళకైతే రుణమాఫీ అయితే జరగదు. సో వాళ్ళకు వచ్చేసి ఇంకాస్త టైం అయితే పడుతుంది. సో మనం వచ్చేసి 2023 డిసెంబర్ 7న దానికంటే ముందు తీసుకున్న రుణమాఫీ అయితే ఎవరైతే తీసుకున్నారో సో వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో 2 లక్షల లోపు ఉన్న రుణాలు వచ్చేసి 28,000 కోట్లు ఉంటాయని అయితే ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. సో చూసుకోవచ్చు ఇక్కడ మెయిన్గా జియోలో వచ్చేసి మెయిన్ పాయింట్లు ఏమేంటియో మాట్లాడుకుందాం. సో ఇవాళ బడ్జెట్ మీటింగ్ తర్వాత వచ్చేసి రుణమాఫీ గురించి అయితే సో ప్రత్యేక అంశాల గురించి అయితే మాట్లాడతారు. సో ఇవాళ వచ్చేసి అయితే ఆమోదం అయితే జరిగింది. సో ఇప్పటికే బడ్జెట్కి వచ్చేసి మొత్తం 3 లక్షల కోట్ల బడ్జెట్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో చూసుకోవచ్చు. సో ఈరోజు మధ్యాహ్నం అయితే భట్టి విక్రమార్క గారు అయితే రైతు బంధు గురించి మరియు రైతు రుణమాఫీ గురించి మిగిలిన 6 గ్యారంటీల గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. సో నేనైతే పూర్తి సమాచారం ఇస్తాను. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే కీలక ప్రకటన అయితే చేసింది. సో అదేమిటంటే ఎలక్షన్ల ముందు ఏదైతే 2 లక్షల రుణమాఫీకి హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సో <clears throat> రుణమాఫీపై అయితే దృష్టి పెట్టసాగింది. సో ఇవాళ వచ్చేసి రుణమాఫీ గురించి అయితే ఈ నెలలో వచ్చేసి రుణమాఫీ అయితే జరగబోతుందని అయితే తెలిపారు. సో ఎన్నికల ఎలక్షన్ల ముందు ఒకేసారి రుణమాఫీ కాబోతున్న అయితే సో అలాగే రుణమాఫీ కాబోతున్న రైతులకైతే ఒక హెచ్చరిక కూడా జారీ చేసింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ 9 తర్వాత నుంచి ఎవరైతే రుణమాఫీ అయితే ఎత్తుకున్నారో, క్రాప్ లోన్ తీసుకున్నారో సో వాళ్ళకి వచ్చేసి అయితే మాఫీ అయితే చేయరు. సో <clears throat> దాని ముందు వరకు తీసుకున్న వాళ్ళకి మాఫీ అని అయితే మెయిన్గా జీవో అయితే పేర్కొన్నారు.
సో చూసుకోవచ్చు. ఇంకో మిగతా పాయింట్ విడుదల మొత్తం జీవోలో 4 పాయింట్లు అయితే పేర్కొన్నారు. సో ఇంకో రెండో పాయింట్ వచ్చేసి, సో ఇంతకు ముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం చాలామంది రైతులకైతే రుణమాఫీ అయితే చేయలేదు. సో ఆ ప్రభుత్వంలో వచ్చేసి కొంతమందికే రుణమాఫీ అయిపోయింది. సో 2019 వరకు తీసుకున్న వారికి అయితే రుణమాఫీ అయితే చేసింది. సో దాంతో అక్కడ నుండి సో మనం రైతులందరూ ఏమనుకున్నారు, సో రుణమాఫీ అయితే ఎవరికి చాలామందికి జరగలేక, సో ఆ కోపంతో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎన్నుకున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి రాని ఇప్పటికే 60 రోజులు అయితే జరిగిపోయింది. సో గవర్నమెంట్ ఫామ్ అయ్యి కూడా సో ఇంతవరకు రుణమాఫీ గురించి అయితే ప్రస్తావన అయితే లేదు. సో ఇవాళ వచ్చేసి ప్రస్తావిస్తారు కావచ్చు. సో చూసుకోవచ్చు. సో సగం మంది ప్రజలైతే కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎక్కగానే 2 లక్షలు మాఫీ చేస్తా అని తెలిపారు. కానీ మాఫీ లేదు, ఏం లేదు. ఇంకా 60 రోజులు అయితే దాటిపోయింది. సో ఆల్రెడీ తెలిపారు 100 రోజుల్లో అయితే 6 గ్యారెంటీలు అమలు అయితే పక్కా చేస్తామని. సో ఇంకా 40 రోజులు ఉంది. సో మనం అయితే కాస్త వేచి ఉందాం. సో ఇంకో మూడో పాయింట్ చూసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రభుత్వం అయితే కొత్త వారికి అయితే మాఫీ చేసేటట్లేదు. ఎందుకంటే సో 2019 నుండి కింద తీసుకున్న వారికి అయితే పోయిన ప్రభుత్వం అయితే మాఫీ చేస్తే, సో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సో ఎవరైనా పోయిన ప్రభుత్వంలో రుణమాఫీ గారు ఉన్నారో కాని వారు ఎవరైతే ఉన్నారో సో ముందుగా వారికి చేసిన తర్వాతే సో కొత్తగా తీసుకున్న వారికి అయితే మాఫీ చేయాలని అయితే చూస్తున్నారు. సో దానికి ఒక జీవో తీసుకొచ్చి సో దాంట్లో వచ్చేసి ఎవరైతే 2019 ముందర తీసుకున్నారో ఫస్ట్ వాళ్ళకి మాఫీ చేసేసి నెక్స్ట్ 20, 21 అలా సంవత్సరాల వారీగా మాఫీ అయితే చేయాలనుకుంటున్నారు. సో చూసుకోవచ్చు. ఇక్కడ <clears throat> ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చేసి లాస్ట్ జీవోలో సో 2021 నుంచి 23 తీసుకున్న వారికి అయితే సో వీళ్ళకి వచ్చేసి ప్రభుత్వం దగ్గర అయితే ఖజానా అయితే చాలా తక్కువగా ఉంది. సో ఈరోజు కేంద్రం అయితే 3 లక్షల కోట్లు అయితే సో గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని తెలుసుకోవచ్చు. ఇంకా ఈ 3 లక్షల కోట్లలో ఈ 6 గ్యారెంటీలు జరిపించి ఇంకా ప్రభుత్వం నడపాలి కాబట్టి సో వీళ్ళకైతే కాస్త టైం అయితే పడుతుంది. సో ఒకటో విడతగా అంటే వీళ్ళని కూడా రైతు బంధు వేసినట్టే విడతల వారీగా అయితే మాఫీ అయితే చేయాలని చూస్తున్నారు. సో రెండో విడతగా సో ఫస్ట్ విడతలో వచ్చేసి 2021 నుంచి 22 వరకు, నెక్స్ట్ రెండో విడతలో 22 నుంచి 23 వరకు అలా మాఫీ చేసే అవకాశం ఉన్నట్లయితే చెప్తుంది. సో అయితే దీంట్లో ఎవరైతే 50,000 తీసుకున్నారో, 1,00,000 రూపాయలు తీసుకున్నారో, 1,50,000 తీసుకున్నారో సో వారు చాలామంది అయితే వీళ్ళందరికీ ఎలా మాఫీ చేస్తారు అని వచ్చేసి రూల్స్ అయితే పెట్టబోతున్నారు. సో ఫస్ట్ వచ్చేసి సో ఎవరైతే 50,000 తీసుకున్నారో వాళ్ళకి విడతగా, నెక్స్ట్ 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి అలా విడతల వారీగా మాఫీ అయితే చేయనైతే ఉన్నారు. సో రైతులు అయితే కాస్త ఆందోళన చెందకుండా కాస్త ఈ ఒక్క నెలలో అయితే ఓపిక పట్టాల్సిన ఫిబ్రవరి చివరికల్లా సో రుణమాఫీ గురించి పూర్తి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. So thank you for watching. జై హింద్.